போ <coughs> விஜப்தி <coughs> వారి విజ్ఞప్తి కార్తీక పౌర్ణమి సందర్భంగా సముద్ర స్థానానికి వచ్చే భక్తులకు విజ్ఞప్తి సముద్రంలో గొంతలు గొంతలుగా రాదు ప్రతి ఒక్క భక్తులు గమనించగలరు దొంగలున్నారు జాగ్రత్త దొంగలున్నారు श्री

మీరు వేసుకునే నెల చైన్లు జాగ్రత్త ప్రతి ఒక్క భక్తులు గమనించగలరు సముద్రం లోటుగా పోటు మీద ఉన్నందున ఎవరో కూడా లోపలికి వెళ్ళరాదు

और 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 ఈరోజు పవిత్రమైన కార్తీక పౌర్ణమి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా పౌర్ణమి స్నానాలు ఆచరిస్తూ నదుల్లో సముద్రాల్లో మరి సముద్రం ఆచరి స్నానాలు ఆచరించి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించుకునే ఒక పవిత్రమైన రోజు ఈరోజు ప్రతి సంవత్సరం మచిలీపట్నంలో ఉన్నటువంటి మంగినపూడి బీచ్ లో కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్షలాది మంది వచ్చి భక్తులు స్నానం ఆచరిస్తూ ఉంటారు మరి వచ్చే భక్తులకి మరి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది పెద్ద ఎత్తున మరి అర్ధరాత్రి నుంచి ఎందుకంటే ఇక్కడ పాండు పవిత్రమైన పాండంగ స్వామి దేవాలయం కూడా ఉంది వారి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతూ ఉన్నాయి నైట్ అంతా కూడా అక్కడ జాగారం చేసుకుని ఇక్కడికి వచ్చి స్నానం ఆచరిస్తూ ఉంటారు మరి ఈ సందర్భంగా అన్ని ఏర్పాటు కూడా జరిగింది రోడ్లన్నీ కూడా లైటింగ్ ఏర్పాటు చేయటం అలాగే మార్కెటింగ్ దాదాపు రెవెన్యూ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది దాదాపు ఐదు వందల మంది పైన ఈరోజు పోలీస్ సిబ్బంది ఇక్కడ అటు ట్రాఫిక్ కంట్రోల్ చేస్తారు ఇటు ఎక్కడ కూడా అవాన్ జరుగుతున్నా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు ఉన్నారు పాల్కాన్ వెహికల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఇక్కడ టోటల్ వ్యవస్థలంతా కూడా మరి పరిశీలిస్తూ ఉన్నారు అలాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా పడవలు అదేవిధంగా దాదాపు ఒక అరవై మంది పైనే కాలనీ అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది ఎవరైనా ప్రమాదాలు జరగకుండా అక్కడ కొన్ని రోప్ కూడా పెట్టి ఆ లెవెల్స్ వాటర్ లెవెల్స్ ని బట్టి స్నానాలు ఆచరించడానికి కూడా మరి అనుమతి జరుగుతోంది వచ్చే భక్తులకి మరి జిల్లా కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఎస్పీ గారు మొత్తం కూడా దాదాపు నాలుగైదు రోజుల నుంచి టోటల్ పర్యవేక్షిస్తూ టోటల్ రెవెన్యూ సిబ్బంది శానిటేషన్ సిబ్బంది అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఫుడ్ వాళ్ళకి కావాల్సినటువంటి ప్రసాదాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే చిన్నపిల్లలకి పాలు దాదాపు వెయ్యి లీటర్ల పాలుతో వచ్చిన వారి పిల్లలందరూ కూడా పాలు ట్యాగింగ్ ఎక్కడ తక్కువ ఉండడానికి ట్యాగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్ని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం మరి పవిత్ర కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవుతున్నందుకు మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం